విచారణ సందర్భంగా రవిశంకర్ అయ్యర్ గారు, వారిని నేను కలిసి నా దగ్గర ఆధారాలని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వారు కూడా నివ్వెరిపోయారు, భాను ఇన్ని ఆధారాలు ఏ విధంగా నీవు నీ దగ్గరకు వచ్చాయని. అన్ని నేను చెప్పాను కదా ఇంతకుముందు, భగవంతుడి దగ్గర విశ్వాసంగా పనిచేస్తుంటే కొందరు భక్తులు నాకు ఇవన్నీ ఇవన్నీ టీటీడీ అఫీషియల్ రిపోర్ట్స్ అన్న, ఇదేదో మీరు నేను రాసినటువంటి రిపోర్ట్స్ కాదు, అన్ని టీటీడీ అఫీషియల్స్ వాళ్ళ సిగ్నేచర్స్, వాళ్ళ ప్రొసీడింగ్స్ ఉన్నట్టు పేపర్స్.
వాళ్ళే ఇస్తున్నారు.
కాబట్టి స్వామివారి దగ్గర ఉన్న తప్పు చేస్తే ముందు గరుత్మంతుడు ఉంటాడు స్వామివారి దగ్గర వాహన వాహనం, తర్వాత జైవిజయులు ఉంటారు, వారికన్నా ముందు భానుప్రకాష్ ఒక కాపలా కుక్కగా ఉంటాడు. నన్ను దాటిన తర్వాత మాత్రమే గరుత్మంతుడిని జైవిజయులు దాటి స్వామివారి దగ్గర పోవాలి. నన్ను దాటే శక్తి కూడా ఎవరికి ఆ భగవంతుడు ఇవ్వడని చెప్పి నేను భావిస్తున్నా వెంకటేశ్వర స్వామి. ఎందుకంటే ఆ కుక్కగా నన్ను ఆడ పెట్టాడు కాబట్టి ఖచ్చితంగా కుక్క అరిస్తే అడిట్ అలర్ట్ అయిపోతారు కదా. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, గట్టిగా మాట చెప్తున్నా కాబట్టి అలర్ట్ అయిపోతారు. కాబట్టి వెంకటేశ్వర స్వామి దగ్గర కాపలా కుక్కగా స్వామివారి నన్ను కలియుగంగా నాకు కలియుగంలో నాకు ఇచ్చాడని చెప్పి నేను భావిస్తున్నా.